పునీత ఆల్బర్ట్ the great అంటే పునీత మహా ఆల్బర్ట్ గారి పండుగను ఈరోజు మనము కొనియాడుతూ ఉన్నాము. ఈయన గొప్ప వేద పండితుడు, తత్వశాస్త్ర పండితుడు కూడాను. ఈ రెండిటిలోనే కాదు కానీ సకల శాస్త్ర కోవిదుడు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఒకటి రెండు కాదు, అనేక శాస్త్రాలలో ఆయన ప్రావీణ్యాన్ని సంపాదిస్తూ ఉన్నారు. వాటిల్లో మనము కొన్నిటిని చూచినట్లయితే ఖగోళ శాస్త్రము, భూగోళ శాస్త్రము, వాతావరణ శాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయనిక శాస్త్రము, జీవశాస్త్రము, శరీర ధర్మశాస్త్రము, ఖనిజ శాస్త్రము, వ్యవసాయ శాస్త్రము, కపాల విజ్ఞాన శాస్త్రము మొదలైనటువంటి శాస్త్రాలన్నిటిలో కూడా ఈ మహా ఆల్బర్ట్ గారు ఉద్దండ పండితులు అని మనం చెప్పుకోవచ్చు. అంతటి విజ్ఞాని, అంతటి గొప్ప శాస్త్రవేత్త, శాస్త్రవేత్తగా ఆయనకు బిరుదులు కూడా వస్తూ ఉన్నాయి. వారి జీవితాన్ని మనము ఒకసారి పరిశీలించినట్లయితే పన్నెండు వందల ఆరవ సంవత్సరములో ఆయన దక్షిణ జర్మనీలో సౌబియా అనేటువంటి ఒక గ్రామములో ఒక ఉన్నత కుటుంబంలో జన్మిస్తూ ఉన్నారు. పాదువాలో తన విద్యాభ్యాసాన్ని కొనసాగించేటువంటి సమయంలోనే ఆయన పునీత డొమినిక్ గారి సభలో చేరుతూ ఉన్నారు. తన విద్యాభ్యాసం పూర్తయిపోయిన తర్వాత వివిధ యూనివర్సిటీల్లో ఆయన అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఆచార్యులుగా, ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నారు. కొలిగ్నే, ప్యారిస్ విశ్వవిద్యాలయాల్లో పనిచేసేటువంటి సమయంలోనే ఆయనకు మరొక గొప్ప పునీతుడు పునీత అక్వినాపురి థామస్ గారు శిష్యుడిగా దొరుకుతూ ఉన్నారు. ఈయన వద్దే ఆయన ఆ యూనివర్సిటీలో చదువుతూ ఉన్నారు. ఆ సమయంలోనే పునీత అక్వినాపురి థామస్ గారు చాలా గొప్ప మేధావి అన్నటువంటి విషయాన్ని ఈ పునీత ఆల్బర్ట్ గారు గ్రహిస్తూ ఉన్నారు. పునీత ఆల్బర్ట్ గారు విశ్వవిద్యాలయాల్లో కొన్నిసార్లు ప్రసంగాలు చెప్పాల్సి వచ్చినప్పుడు వాళ్లకు ఉండేటువంటి ఆ మీటింగ్ హాల్లో సరిపోయేవి కాదు. ఈరోజు ఆల్బర్ట్ గారు ప్రసంగిస్తారు అన్నటువంటి విషయం తెలుసుకుంటే అక్కడకు అందరూ కోకొల్లలుగా వచ్చి చేరుతూ ఉండేవాళ్ళు. అందుకోసము ఆయన ప్రసంగించాల్సి వచ్చినప్పుడు ఆ హాల్స్ని వదిలివేసి బయట ప్రాంగణంలో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరము యూనివర్సిటీ వాళ్లకు వస్తూ ఉండేది.
ఆ తర్వాత పన్నెండు వందల యాభై నాలుగవ సంవత్సరములో ఆయన జర్మనీ ప్రాంతానికి ఆ సభకు, అంటే పునీత డొమినిక్ గారి సభకు ప్రొవిన్షియల్గా ఎన్నిక కాబడుతూ ఉన్నారు. రెండేళ్లు ఆయన ఆ పదవిలో కొనసాగిన తర్వాత మళ్ళీ ఇంకా చదువులు చదవాలి, విజ్ఞానాన్ని సంపాదించాలి అనేటువంటి ఆ విజ్ఞాన తృష్ణ ఉందే, దానికోసం ఆయన పదవీ విరమణ చేసి మళ్ళీ తన చదువులను కొనసాగిస్తూ ఉన్నారు. పన్నెండు వందల అరవైవ సంవత్సరంలో నాలుగవ అలెగ్జాండర్ పాపు గారు ఆయనను రీజన్స్బర్గ్ మేత్రాసనానికి పీఠాధిపతులుగా నియమిస్తూ ఉన్నారు. అది కూడా బిషప్ పాపు గారు ఆదేశించిన తర్వాత మాత్రమే ఆయన దానిని స్వీకరిస్తూ ఉన్నారు. మళ్ళీ రెండేళ్ల పాటే బిషప్ గారుగా పనిచేశారు. ఆ తర్వాత మళ్ళీ దానికి రిజైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు రిజైన్ చేశారంటే ఆ సమయంలోనే క్రూసేడ్స్, పవిత్ర యుద్ధాలు లేక మత యుద్ధాలు అనేటువంటివి ప్రారంభమయ్యాయి. క్రైస్తవులకు, ఆ తురుష్కులకు, క్రైస్తవేతరులకు మధ్య యుద్ధాలు సంభవించినప్పుడు ఇదిగో ఈ క్రైస్తవ సైన్యాన్ని ఉత్తేజపరచడానికి కొంతమంది పునీతులు వారికి ప్రసంగాలు చెబుతూ ఉండేవాళ్ళు, ఉద్బోధనలు చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఆ పని చేయడానికి, ఈ మత యుద్ధాలలో ఉండేటువంటి సైనికులను ఉత్తేజపరచడానికి ఆయన బిషప్ గారుగా పదవీ విరమణ చేసి ఆ క్రూసేడ్స్ అంటే మత యుద్ధాలలో ఆయన పాల్గొంటూ ఉన్నారు. ఆ తర్వాత పన్నెండు వందల డెబ్భై నాలుగవ సంవత్సరములో పాపుగారు అప్పుడు జరుగుతూ ఉన్నటువంటి లియోన్స్ కౌన్సిల్లో, ఫ్రాన్స్ దేశంలో జరిగేటువంటి ఆ కౌన్సిల్లో ప్రసంగించడానికి ఈ ఆల్బర్ట్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. తిరిగి పన్నెండు వందల డెబ్భై నాలుగవ సంవత్సరములోనే పునీత అక్వినాపురి థామస్ గారు తన నలభై ఎనిమిదవ ఏటని మరణిస్తూ ఉన్నారు. ఆయన మరణించిన వెంటనే ఆయన మళ్ళీ తిరిగి ఈ ప్యారిస్ యూనివర్సిటీకి వచ్చేస్తూ ఉన్నారు, అక్కడే ఉంటూ ఉన్నారు. సకల శాస్త్ర పారంగతుడు అయినప్పటికీ కూడాను ఆ పునీతునిలో మహావినయము ఉట్టిపడుతూ ఉండేది. ఆయన మంచి క్రమశిక్షణతో జీవించేవాళ్ళు. విధేయత ఆయనను ఎప్పుడూ కూడా వదిలిపెట్టేది కాదు. ఎంతో విధేయతతో ఆయన జీవిస్తూ ఉండేవాళ్ళు. ఆయనకున్నటువంటి మనస్తత్వము లేక విశ్వాసము ఎలాంటిది అంటే పసిబిడ్డల విశ్వాసం.
మరి పసిబిడ్డల విశ్వాసం అంటే చిన్నపిల్లలకి ఎలాంటి తల్లిదండ్రుల ఎడల నమ్మకము విశ్వాసము కలిగి ఉంటుందో మనకు తెలుసు. అలాంటి విశ్వాసాన్ని ఒక పసిపిల్లాడి మాదిరిగా ఆయన దేవునిలో తన విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ ఉన్నారు. అలాగే పేదల ఎడల అపారమైనటువంటి ప్రేమానురాగాలు కలిగి ఉండేవాళ్ళు ఆయన. చివరకు పన్నెండు వందల ఎనభైవ సంవత్సరములో నవంబర్ పదిహేనవ తేదీన అంటే ఈ రోజున ఆయన మరణిస్తూ ఉన్నారు. ఆయన చెప్పేటువంటి మాటలలో రెండిటిని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక మాట చెబుతూ ఉండేవాళ్ళు. అంటే తను సకల శాస్త్ర పారంగతుడు, కోవిదుడు కాబట్టి ఆ శాస్త్రాల యొక్క విజ్ఞానాన్ని అంతటినీ కూడా ఆకళింపు చేసుకున్న తర్వాత ఆయన తెలుసుకున్నటువంటి సత్యాలు రెండు. ఒకటి, సామాన్య విజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఈ విశ్వములో పనిచేసేటువంటి కారణాలు లేక మూలాలు ఉంటాయే ఆ మూలాలను పరిశోధించడమే. రెండవది ఆయన చెప్పినటువంటిది విజ్ఞానానికి విశ్వాసానికి సమన్వయము కుదరకపోవడము అంటూ ఉండదు. చాలాసార్లు ఈ శాస్త్రం విజ్ఞాన శాస్త్రం వేరు, విశ్వాసం వేరు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఆయన అది పొరపాటు అని చెబుతూ ఉన్నారు. ఆ రెండిటికీ కూడా అవినాభావ సంబంధము ఉంది. ఆ విశ్వాసానికి ఆ విజ్ఞానానికి సంబంధం లేకుండా ఎప్పుడూ ఉండదు అని చెప్పి ఆయన చెప్పేవాళ్ళు. అలాగే ఆయన పరిశోధనలన్నీ కూడా కొనసాగుతూ ఉండేవి. ఇలాంటి గొప్ప పునీతుడిని మనం ఈ రోజున స్మరించేటువంటి సమయంలో మొట్టమొదట ప్రతి ఒక్కరికి ఉండాల్సినటువంటిది ఏమిటి అంటే విజ్ఞాన తృష్ణ. ఆయన విజ్ఞానాన్ని సంపాదించిన కొద్దీ ఇంకా సంపాదించాలి సంపాదించాలి అనేటువంటి తృష్ణ. గురువుగా అయిన తర్వాత కూడా ఒక శాస్త్రములో ఆయన నిష్ణాతుడు అయినప్పటికీ కూడా ఇంకో శాస్త్రం చదవాలి, ఇంకొక శాస్త్రం చదవాలి, అలా ఎన్ని శాస్త్రాలలో ఆయన నిష్ణాతుడయ్యారో చూస్తే ఔరా అనిపించక మానదు. మరి మనం ఏం చేస్తూ ఉంటాము? సాధారణంగా ప్రత్యేకంగా ఈ రోజుల్లో యువత ఈ విజ్ఞాన తృష్ణ అనేటువంటిది కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉంటుంది. విజ్ఞానాన్ని సంపాదించాలి అనేటువంటి ఆ ఆలోచన తగ్గిపోతూ ఉంటుంది. ఏదో నాలుగు అక్షరాలు నేర్చుకోగానే, లేకపోతే ఏదో ఒక పట్టా చేతికి రాగానే అబ్బా నేనే గొప్పని అనుకోవడం, ప్రపంచమంతా నా గుప్పట్లోనే ఉంది అని సెల్ ఫోన్ చేతిలోకి రాగానే అనుకోవడం. కానీ విజ్ఞానం అనేటువంటిది ఒక రోజుతో సరిపోయేది కాదు, అయిపోయేది కాదు. జీవితాంతము కూడా సంపాదించుకోవాల్సినటువంటిది. మన విజ్ఞాన తృష్ణ, ఆ విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి అనేటువంటి పట్టుదల జీవితాంతము మనిషికి ఉండాలి. అది ఉన్నప్పుడే మహోన్నతుడవుతాడు అన్నటువంటిది ఇక్కడ ఆల్బర్ట్ గారి యొక్క జీవితము మనకు నేర్పుతూ ఉంటుంది.
తెలుగులో ఒక సామెత చెబుతూ ఉంటారు, అన్నీ ఉన్నమ్మ అణిగి మణిగి ఉంటుందట, ఏమీ లేనమ్మ ఎగిరెగిరి పడుతుందట. ఈయన ఎంత మహావిజ్ఞానో అంత వినయంగా ఉండేటువంటి వారు. ఏదో మిడిమిడి జ్ఞానముతో ఉన్నవాళ్ళు నాకంతా తెలుసని ఎగిరిపడుతూ ఉంటే, ఎన్నో శాస్త్రాలను అధ్యయనం చేసినటువంటి ఆయన, ప్రావీణ్యత సంపాదించినటువంటి ఆయన మాత్రం మహావినయంగా ఉండేవారు అని చెప్పి ఆయన జీవిత చరిత్ర చెబుతూ ఉంటుంది. ఒక్క వినయమే కాదు, విధేయత కూడా, అందరికీ విధేయించడం. మరి మనలో అలాంటి వినయము విధేయతలు రావాలి. అది కనుక లేకపోతే మన జీవితాలు శూన్యమవుతూ ఉంటాయి, ఎందుకు పనికిరావు అన్నటువంటి విషయాన్ని మనం చాలాసార్లు మర్చిపోతూ ఉంటాము. సాధుశీలుడనని వినమ్ర హృదయుడనని నా నుండి నేర్చుకోండి అని ప్రభువే అంటూ ఉన్నారు. మరి ఆ సాధుత్వము వినయత్వము మనిషిలో రావాలి. అవి రెండూ కూడా పుష్కలంగా ఇక్కడ ఆల్బర్ట్ గారు జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మరి మన జీవితాలలో మనము ఎంతవరకు విధేయత, కనీసం అమ్మా నాన్నలకు విధేయించినా సరిపోతూ ఉంటుంది జీవితం. అక్కడ ప్రారంభమైతే మిగతా విషయాల్లో కూడా విధేయత అనేటువంటిది ఉంటుంది. నీవెవరో నాకు చెప్పడానికి, నాకన్నీ తెలుసు అనేటువంటి మనస్తత్వమే తప్ప ఎవరు చెప్పినా మంచిగా చెబుతూ ఉన్నారు కాబట్టి నేను విధేయించడం మంచిది అనేటువంటి ఆలోచన రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది మనిషిలో. కానీ మళ్ళీ దాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ఆ వినయము విధేయత ఉంటేనే మనిషి ఎంతగా ఒదిగి ఉంటే అంత పైకి వస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అలాగే క్రమశిక్షణ కూడా. ఇవన్నీ ఎప్పుడొస్తాయంటే మనిషికి క్రమశిక్షణ ఉండాలి. పుట్టిన దగ్గర నుంచే మనం పిల్లలకి క్రమశిక్షణ అనేటువంటిది నేర్పాలి. పెద్దవాడైన తర్వాత క్రమశిక్షణను కూడా వదిలిపెట్టకూడదు. మనము ఏ జీవితం జీవించినా ఏం పనులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ క్రమశిక్షణ అనేటువంటిది మనము మన బాధ్యతలను చక్కగా చేయడానికి, అంటే బాధ్యతాయుతంగా ప్రతి పనిని చేయడానికి అవకాశం కలుగుతుంది. మన పనిని ఇంక ఎవరూ కూడా వ్రేలెత్తి చూపడానికి అవకాశం ఉండదు. మన పనిలో మనమే మహారాజులు, మనమే మహారాణులు అన్నంతగా మనము అంకితాభావంతో చేయడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అది క్రమశిక్షణతో ఉన్నట్లయితే మనకు సాధ్యమవుతుంది అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అలాగే ఆయనలో ఉండేటువంటి పేదల ఎడల జాలి, దయ, అనురాగము, ఈ ప్రేమానురాగాలు, ఈ అత్యల్పులలో ఎవరికి ఏది చేసినా నాకు చేసినట్లని ప్రభు అంటున్నారు. కాబట్టి మనం ఎంత గొప్పవాళ్ళమైనప్పటికీ కూడా ఈ పేదల ఎడల ఆప్యాయతానురాగాలు ఎప్పుడూ కూడా మణిపూసలా మన జీవితానికి ఉంటూ ఉంటాయి. అవి ఉన్నప్పుడే మన జీవితం రాణిస్తూ ఉంటుంది. అవి ఉన్నప్పుడే మన జీవితము పరిపక్వత చెందుతూ ఉంటుంది. అవి ఉన్నప్పుడే మన జీవితానికి పరిపూర్ణత లభిస్తూ ఉంటుంది. అవి ఉన్నప్పుడే మనలను అవి తిన్నగా మోక్ష పదానికి లేక మోక్షానికి తీసుకుని వెళ్ళడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనము ఈ పునీతుడిని స్మరించేటువంటి సమయంలో ఈ ఆల్బర్ట్ గారి ద్వారా లాగా మనం కూడా మన జీవితంలో ఆయన సుగుణాలను అనుసరించడానికి ప్రయత్నం చేస్తూ అందుకు కావలసిన వరానుగ్రహాలు దయచేయమని ఈ పునీతుని ద్వారా భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.